తల్లిదండ్రులు పరిశుద్ధంగా ఉండొచ్చు, ఏలీ పరిశుద్ధంగా ఉన్నాడు, ఏలీ పిల్లలు పరిశుద్ధంగా లేరు. సమూయేలు చాలా నమ్మకంగా జీవించాడు, సమూయేలు పిల్లలు అలా కాదు. కొన్ని విషయాల్లో దావీదు చాలా నమ్మకంగా ఉన్నాడు. సొలొమోను ఆ భార్యల కొరకు విగ్రహారాధన చేశాడు, దేవునికి అసలు నచ్చలేదు. తల్లిదండ్రులు బాగా ఉండొచ్చు, ఎవరూ కూడా మీకు వ్యతిరేకంగా మాట్లాడకుండా మంత్రప్రయోగాలు చేయకుండా ఉండవచ్చు. కానీ మీరు శరీరం ఉంది కదా ప్రతి ఒక్కరికి, we have body, శరీరం ఉంది కదా, శరీరానికి ఇచ్చలు ఉంటాయి, కోరికలు ఉంటాయి. రాంగ్ వేలో ఒక తప్పుడు మార్గంలో నీ శరీరాన్ని నీ కోరికలను తీర్చుకోవాలని ప్రయత్నం చేసినప్పుడు అది నీకు తాత్కాలికంగా సంతోషాన్ని ఇస్తుందేమో కానీ ఆత్మీయ మండలంలో అపవాది నీ జీవితంలోనికి వచ్చేదానికి ఒక పెద్ద ద్వారము తెరిచిన వ్యక్తివి అవుతావు. అలా నీ సొంత పాపముల ద్వారా కూడా నీవు ద్వారము తెరిచేదానికి ఆస్కారం ఉంది. సో మొదటి దానికి మనం ఏం చేయాలి? మొదటి దానికి కారణం అంటే మన తండ్రుల పాపమును మనము దేవుని యొక్క సన్నిధిలో ఒప్పుకోవాలి. రెండవ దానికి ఏం చేయాలో లాస్ట్ వీక్ చెప్పాను, ఈ వీక్ కూడా నేను చెప్పబోతున్నాను. మూడో విషయం ఏంటంటే మన పాపములను మనం ఒప్పుకోవాలి, సమర్థించుకోకూడదు. See, we we cannot deceive ourselves, we cannot deceive Satan. సాతాను మనం మోసం చేయలేము, దేవుని మనం మోసం చేయలేము, మన మనస్సాక్షిని మనం మోసం చేయలేము, సాతానును మనం మోసం చేయలేము. ఆత్మీయ మండలంలో మనం అంతా అసలు మొత్తం కనపడుతూ ఉంటాం. మనం ఆత్మీయ మండలానికి ఏమండి నాలుగు గోడలు ఉండవు, నాలుగు గోడలు ఉండవు. తలుపులు ఏమి వేసినా వేయకున్నా కూడా ఆత్మీయ మండలానికంటే దెయ్యాలకు స్పష్టంగా కనిపిస్తుంటాయి. నువ్వేం చేస్తున్నావు, ఏం చూస్తున్నావు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. So you cannot deceive the spiritual. ఆత్మీయ మండలాన్ని నువ్వు మోసం చేయలేవు. ఫిజికల్ రెల్మ్ నువ్వు మోసం చేయొచ్చు, భౌతిక పరిధిలో ఉన్నటువంటి వారిని నువ్వు మోసం చేయొచ్చేమో, కానీ నీ మనస్సాక్షిని ఏ రీతిగా నువ్వు మోసం చేయలేవో, దేవుని ఏ రీతిగా మోసం చేయలేవో, అదే రీతిగా సాతానును కూడా నువ్వు మోసం చేయలేవు. సో కనుక అక్కడ మనం తప్పించుకోవాలంటే దేవుని యొక్క సన్నిధిలో, ప్రభువా నేను పాపం చేశాను, నా పాపమును క్షమించండి, ఇక ఎన్నడూ కూడా ఈ పాపము నేను చేయను, నాకు సహాయం చేయండి అని యథార్థ హృదయంతో నిజముగా మీరు మొరపెట్టి దేవుని అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆ ద్వారాన్ని దేవుడు మూసేస్తాడు. హల్లెలూయా. ఇటువంటి దెయ్యాలు మీ మీద ప్రభావం చూపేదానికి అవకాశము ఉండదు.